Let me talk, Raj. You can't tell that we're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు I don't want to talk అన్నారు. I don't know why you don't.
I I really don't want talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీ మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లైంట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది. మీ మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
పది సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, డెబ్బై ఐదు లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun ఈ
ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్ని చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా. కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun.
Sorry, please దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్.